శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యీ నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే డిసెంబర్ ముప్పై సోమవతి అమావాస్య రోజు వేప చెట్టు దగ్గర ఇదొక్కటి పడేయండి చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. తరతరాలు కూర్చుని తిన్నా సరే తరగని ఐశ్వర్యం అనేది వచ్చి పడుతుంది. వారి జీవితంలో ఊహించలేనంత ఐశ్వర్యం కూడా వచ్చి పడుతుంది. అలాగే మీరు కోరుకున్న వారు కూడా మీరు సొంతమవుతారు. అంటే మీరు ఏది కోరుకుని ఈ యొక్క పరిహారం చేస్తారో అది తప్పకుండా మీ వశమవుతుంది. అయితే వేప చెట్లు అనేవి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొంది ఉంటాయి. అందువల్ల ఈ ఒక్క చెట్టు దగ్గర పడేయడం వల్ల మీకుండేటటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. నిజానికి ఇరవై నాలుగు గంటల్లో మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది కోరుకునేది ఏదైనా సరే, మనిషి అయినా, వస్తువైనా, డబ్బైనా, ఏదైనా సరే తప్పకుండా మీ వశమవుతుంది. ఇన్నాళ్ళుగా అనుభవిస్తున్న దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అంతేకాదు, దరిద్రమైనటువంటి జాతకం కూడా అదృష్టవంతంగా మారిపోతుంది. అయితే మనం ఈ రోజుల్లో చాలామంది కూడా ఎంతోమంది పేదరికాన్ని అనుభవిస్తూ ఉన్నారు. ఈ పేదరికం నుంచి బయటికి రావాలని కూడా ఎన్నో పూజలు, నోములు నోస్తూ ఉన్నారు. అయినప్పటికీ ఎలాంటి ఫలితం కూడా రాకపోగా జీవితంలో కష్టాలు ఎన్నో కూడా ఎంత ఎన్ని చేసినా సరే జీవితంలో కష్టాలు తొలగిపోవడం లేదు అని చాలా బాధపడుతూ ఉన్నారనమాట. అటువంటి వారు అమావాస్య రోజు వేప చెట్టు మొదట్లు ఇదొక్కటి వేస్తే చాలు, మీకున్నటువంటి కష్టాలు, కన్నీళ్లు, అనారోగ్య సమస్యలు, జీవితంలో ఏదైతే మీకు మొండిగా పట్టి పీడిస్తున్నాయో అలాంటి సమస్యల నుంచి బయటపడడానికి ఇప్పుడు సోమవారంతో కలిసి వచ్చేటటువంటి సోమవతి అమావాస్య రోజున మీకు చాలా అంటే చాలా అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. అంత శక్తివంతమైనటువంటి అమావాస్య కాబట్టి మర్చిపోకుండా కేవలం ఇదొక్క పరిహారం చేస్తే చాలు. ఈ పరిహారం చేయడానికి చాలా సులభంగా ఉంటుంది. మనం డబ్బులు కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదు. ఈ రోజుల్లో చాలామంది తమకి గ్రహ దోషాలు ఉన్నాయి, జాతక దోషాలు ఉన్నాయని ఎంతో మంది దగ్గరికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి ఆ దోషాలను తొలగించుకుంటూ ఉంటారు కదా. కానీ ఈ చిన్న పరిహారం చేయడం వల్ల, అంటే అమావాస్య రోజు చేయడం వల్ల అలాంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి.
ఎందుకంటే అమావాస్య రోజుల్లో చేసేటటువంటి ఏ పరిహారమైనా సరే చాలా అద్భుతంగా ఫలిస్తుంది. అమావాస్య అనేది పరిహారాలకి పెట్టిందే పేరనమాట. అంతేకాదండి, మన జీవితం నుంచి రకరకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. మనం అనుకున్నటువంటి ఏదైనా సరే, మనం కోరుకున్న వ్యక్తి గురించైనా సరే కోరుకుని ఇలా వేప చెట్టు మొదట్లో ఇలా చేసుకున్నట్లయితే మీరు ఎవరైతే ప్రాణంగా ఇష్టపడి విడిపోయారో, ఏ సమస్యతో అయితే విడిపోయారో ఆ సమస్యలన్నీ కూడా తీరిపోయి మీరే కావాలని మిమ్మల్ని ప్రేమతో వెతుక్కుంటూ వస్తారన్నమాట. ఇలా రకరకాల సమస్యలు మీ జీవితంలో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగించుకోవడానికి ఇది అద్భుతమైన పరిహారంగా చెప్పుకోవచ్చు. అయితే మీరు ఎన్ని విధాలుగా ఏం చేసినా సరే, ఎంత కష్టపడుతున్నా సరే, ఎన్ని పరిహారాలు చేస్తున్నా సరే, ఫలితం రాకపోయినా సరే ఈ ఒక్క చిన్న పరిహారంతో మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మన జీవితం నుంచి కష్టాలు, దరిద్రాలు పూర్తిగా తొలగిపోయి మనకి అదృష్టం అనేది కలిసి వస్తుంది. మన జాతకం అనేది పూర్తిగా మారిపోతుంది. అయితే మరి ఈ పరిహారాన్ని ఎవరైనా చేయవచ్చా అంటే ఎవరైనా చేయవచ్చు. కేవలం నెలసరి సమయంలో ఉండేవారు మాత్రమే ఈ పరిహారం చేయకూడదు. ఎందుకంటే మనం ఇది చేసేటటువంటిది మంచి కోరి చేస్తున్నాం కాబట్టి, మంచి ఫలితం కోసం చేస్తూ ఉన్నాం కనుక మనము అయితే ఇది ఇవి పవిత్రంగా ఈ పరిహారాన్ని ఉండడానికి చూడాలన్నమాట. అంటే పవిత్రంగా నియమనిష్టలతో ఈ పరిహారం చేయాలి. అయితే వేప చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావించబడుతుంది కాబట్టి వేప చెట్టు చాలా ఆలయాల్లో కూడా ఉంటుంది, చాలా చోట్ల కూడా ఉంటుంది. వేప చెట్టుకి నెగిటివ్ ఎనర్జీ అలాగే దరిద్రాన్ని కూడా తొలగిస్తుంది. వేప చెట్టులో ఎన్నో రకాల ఔషధ గుణాలు కూడా ఉంటాయి. కనుక వీధికి ఒక్కటైనా సరే తప్పకుండా వేప చెట్టును పెంచుకోవాలి. అప్పుడే మన దగ్గర మన చుట్టూ ఉండేటటువంటి దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే దరిద్ర బాధల నుంచి కూడా విముక్తి లభిస్తుంది. అంతేకాదు, ముఖ్యంగా మనం ఎదుర్కొనేటటువంటి ఎలాంటి సమస్యలు సైతమైనా సరే తొలగిపోయి అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఇలా మనకి అదృష్టం కలిసి రావాలన్నా, మనకుండేటటువంటి దరిద్ర బాధలు తొలగిపోవాలన్నా, మనం కోరుకున్న ఐశ్వర్యం వచ్చి పడాలి అన్నా, కోరినంత ధనం రావాలి అన్నా ఖచ్చితంగా ఈ పరిహారం చేయాల్సి ఉంటుంది. అయితే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం ఈ వేప చెట్టుకి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ వేప చెట్టు దైవ స్వరూపమని భావిస్తూ ఉంటాము. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారు సముద్రం నుంచి ఉద్భవించే సమయంలో అమ్మవారితో పాటుగా కొన్ని రకాల కల్పవృక్షాలు కూడా జన్మించాయి. అప్పటి నుంచి ఈ చెట్లను లక్ష్మీదేవితో సమానంగా మనం పూజిస్తూ భావించడం జరుగుతుంది. అయితే ఈ యొక్క వేప చెట్టు అనేది కూడా మనకుండేటటువంటి ఎన్నో దరిద్ర బాధల నుంచి, కష్టాల నుంచి, మనకున్నటువంటి సమస్యల నుంచి తొలగిస్తుంది. కాబట్టి ఎవరైతే ఈ సోమవతి అమావాస్య రోజున ఉప్పు నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తారో వారికి అదృష్టం కలిసి వస్తుంది. వారి జీవితంలో ఉండే ప్రతి సమస్యకి కూడా పరిష్కారం లభిస్తుంది. చాలా మందికి ఏదో ఒక సమస్య ఉంటుంది కదా, ఆ సమస్యకి పరిష్కారం కలగాలని కూడా. అయితే ఆ సమస్యకి పరిష్కారం లభించాలంటే ఖచ్చితంగా ఈ యొక్క చిన్న పరిహారం చేస్తే మీకు జీవితంలో ఎలాంటి తిరగనిది ఉండదని చెప్పుకోవచ్చు. అంతేకాదు, మన జీవితం నుంచి అనేక సమస్యలు అంటే దరిద్రాలు తొలగిపోవాలంటే, మనం ఆర్థికంగాను అలాగే ఆర్థిక అంటే ఆరోగ్యపరంగా బాగుండాలంటే మనం అమావాస్య రోజున ఈ వేప చెట్టు దగ్గర ఇది పడివేయండి. ఈ వేప చెట్టు దగ్గర ఏది పడివేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. వేప చెట్టు లక్ష్మీనారాయణ స్వరూపంగా భావించబడుతుంది. అందులో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. వేప చెట్టు చెడు క్రిముల నుంచి తొలగిస్తుంది, మనల్ని చెడు క్రిముల నుంచి బయటకు తెస్తుంది. అలాంటి వేప చెట్టుకి లక్ష్మీదేవికి చాలా దగ్గర సంబంధం ఉంటుంది కాబట్టి వేప చెట్టు దగ్గర అమావాస్య రోజుని దొక్కటి పడవేయాల్సి వస్తుంది. ఒక మట్టి బౌల్ను తీసుకోండి. ఒక మట్టి పాత్రనైనా గాజు బౌల్నైనా తీసుకున్న తర్వాత అందులో రాలుప్పును వేయండి. తర్వాత ఈ యొక్క మట్టి అంటే ఈ యొక్క మట్టి పాత్రలో రాలుప్పు వేసిన తర్వాత ఆ యొక్క మట్టి పాత్రను తీసి అందులో ఒక నిమ్మకాయను కట్ చేసి పెట్టండి. అలా కట్ చేసిన నిమ్మకాయన పైన కొద్దిగా పసుపు కుంకుమను వేయండి. అలా వేసి అందులో రెండు లవంగాలను వేసి ఆ పాత్రను పట్టుకుని మీ ఇంట్లో ఎన్ని గదులు ఉంటే అన్ని గదులు తిరగండి. అంటే మన ఇంట్లో ఎన్ని గదులైతే ఉంటాయో అన్ని గదుల్లో కూడా తిరగాలన్నమాట. అలా తిరిగిన తర్వాత చివరికి ఆ ఉప్పు మరియు ఆ యొక్క నిమ్మ చెక్కలను తీసి వేప చెట్టు దగ్గర పడవేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. అలానే మీరు వేప చెట్టు దగ్గర ఇది పడవేసే ముందు అక్కడ కూర్చుని ఆ చెట్టును తాకి నమస్కరించుకొని మీ యొక్క సమస్యలు చెప్పుకొని, అంటే మీరు దేనికోసమైతే ఈ పరిహారం చేస్తున్నారో ఆ యొక్క సమస్య అంటే డబ్బు కోసం కానీ, లేదంటే మీరు ప్రేమించిన వారి కోసం కానీ, లేదంటే ఆరోగ్యం కోసం కానీ, మీరు ఏ సమస్య కోసమైతే ఈ పరిహారం చేశారో ఆ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని అక్కడ ఆ బౌల్లో ఉండేటటువంటి పదార్థాలన్నీ కూడా వేప చెట్టు మొదట్లో వేసేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేటప్పుడు ఆ బౌల్ని కాలు చేతుల్ని శుభ్రంగా కడుక్కొని ఇంటికి వచ్చేయండి. ఇలా చేసినట్లయితే మరుసటి రోజు ఉదయమే అంటే మీరు ఈ పరిహారం అనేది రహస్యంగా రాత్రి చేసుకుంటే ఇంకా మంచిదనమాట. అమావాస్య రోజు రాత్రికి ఎన్నో శక్తులు ఉంటాయి కాబట్టి రాత్రిపూట చేసుకుంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి రాత్రి పడుకునే ముందు ఈ యొక్క పరిహారం చేసుకొని ఇలా మీరు చేసుకున్నట్లయితే, రహస్యంగా చేసుకున్నట్లయితే అద్భుతంగా ఫలిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న పరిహారం చేసుకుని మీకు ఉండేటటువంటి సమస్యలన్నీ కూడా తొలగించుకొని అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.